అత్త ఆడీ కారు, కోడలు బెంజ్ కార్. అత్తా కోడళ్ళిద్దరూ పోటాపోటీగా బిజినెస్లు పెట్టి ఎలా ఢీలా పడ్డారో ఇంతకుముందు వీడియోలో మనం చూశాం. సమత ఇంట్లో కూరగాయలు కోస్తూ ఉంది. అనసూయ ఇంటి ముందు మొక్కలకి నీళ్లు పడుతూ ఉంది. హా, ఈ పాడు మొహంది ఇంటికొచ్చినప్పటి నుంచి ఒక్కటి కూడా కలిసొస్తలేదు. మంచిగా సూపర్ మార్కెట్ సక్సెస్ అయ్యి ఉంటే ఈ పాటికి మహారాణి లెక్క ఉండేదాన్ని అని అనుకుంటూ ఉండగా వీధిలో మహేష్ అనే అతను తిరుగుతూ,
లక్కీ లాటరీ అమ్మా, లక్కీ లాటరీ, కోటి రూపాయల లాటరీ, అస్సలు మిస్ కావద్దు, లక్కీ లాటరీ
అని అనుకుంటూ వస్తూ ఉన్నాడు. అతని అరుపులు విన్న అనసూయ, ఏంది లాటరీ టికెట్లా? చూద్దాం వీని దగ్గర ఎంతయ్యున్నాయో. ఓ అయ్యా, ఏందయ్యా అవి?
లాటరీ టికెట్లమ్మా.
అట్లనా, ఎంతయ్యున్నాయి?
కోటి రూపాయల లాటరీ టికెట్ అమ్మా. ఒక టికెట్ వెయ్యి రూపాయలు. ప్రతి వెయ్యి టికెట్లకి ఒక లాటరీ ఖచ్చితంగా వస్తుందమ్మా, నాది గ్యారంటీ.
ఎయ్యి టికెట్లా? ఎయ్యి టికెట్లా ఒక టికెట్కి లాటరీ తగులుతుందంటున్నావా?
అంతేనమ్మా,
ఎన్నున్నాయి నీ కాడా?
వెయ్యి టికెట్లున్నాయమ్మా. ఇప్పుడే మొదలుపెట్టిన అమ్ముడు చేస్తే మీదే పోని.
అని అన్నాడు. ఆ మాటలు విన్న అనసూయ ఒక ఆలోచనలో పడింది. కోటి రూపాయల లాటరీ అంటుండు, వెయ్యి టికెట్లలా ఒకటి ఖచ్చితంగా తగులుతుందంటుండు. ఆ వెయ్యి టికెట్లు నేనే తీసుకుంటే ఎట్లుంటది? హా, పది లక్షలు పెడితే కోటి రూపాయలు వస్తాయి, పదికి తొంభై లాభం. ఆ పని చేస్తా. నా కోడలికి తెలవకుండా నా బంగారం అంతా అమ్మి వీని దగ్గర లాటరీ టికెట్లు కొనేస్తా అని మనసులో అనుకుని, సరే సరే ఎవరితోని అనుకు, గట్టిగా మాట్లాడకు, ఆ వెయ్యి టికెట్లు నేనే కొంటా, రెండు రోజులైనాక వచ్చి పైసలు తీసుకుని ఇక టికెట్లు ఇచ్చిపో.
ఒక్కరే వెయ్యి టికెట్లు కొంటారా? అట్లా ఒక్కరికి అమ్మొద్దమ్మా.
ఏం కాదు తీ, నేనే కొంటా, నీకు కూడా తిరుగుడున్నది. ఇక నువ్వు అమ్ముడు బంజే, ఈ ముచ్చట కూడా ఎవ్వరికీ చెప్పకు అని చెప్పి మహేష్ని అక్కడి నుంచి పంపించింది. అతను వెళ్ళగానే అనసూయ కూడా ఇంట్లోకి వెళ్ళింది. తర్వాత రోజు ఎవ్వరికీ తెలియకుండా బంగారం అంతా అమ్మి డబ్బు తెచ్చుకొచ్చింది. రెండు రోజులయ్యాక మహేష్ మళ్ళీ వచ్చాడు. మహేష్ని చూడగానే అనసూయ అతన్ని చాటుగా తీసుకెళ్లి డబ్బిచ్చి టికెట్లు తీసుకొని ఇంటి వెనక గుండా ఇంట్లోకెళ్తుంది. ఇదంతా సమత చాటు నుంచి చూసేస్తుంది. హమ్మా, మా అత్త ఏదో చేస్తోంది, నాకు తెలవద్దని సాటుసాటుకు పోతుంది. నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా? ఏడీడు?
ఇటే వస్తుండు, వీణ్ణి పట్టుకుని గట్టిగా అడిగితే మొత్తం బయటపడుతుంది అని అనుకుని ఆమె ముందుగా బ్యాగ్ పట్టుకుని వస్తున్న మహేష్కి ఎదురెళ్ళి అతన్ని, ఆగు, ఏం పట్టుకపోతున్నావు? మా అత్త ఏమిచ్చింది నీకు? మర్యాదగా చెప్పు, లేదంటే దొంగ దొంగ అని అరిచి ఊరందరితో కొట్టిస్తా అని అంది. ఆమె మాటలకి భయపడ్డ మహేష్,
వద్దొద్దు చెప్పేత్తా, నేను బస్తీలో ఉన్న లాటరీ ఆఫీస్ వాణ్ణి. మీ అత్త లాటరీ టికెట్ కొన్నది.
పిచ్చిదాని లెక్క కనబడుతున్నానా? ఒక్క లాటరీ టికెట్ కొంటే ఈ బ్యాగ్ నిండా డబ్బులిస్తుందా మా అత్త
మీ అత్త కొన్నది ఒక్క టికెట్ కాదమ్మా, వెయ్యి టికెట్లు. ఇవి పది లక్షల రూపాయలు
అని అన్నాడు. ఆ మాట విని సమత ఆశ్చర్యపోయింది. ఏంటి పది లక్షలా
అవును
అని చెప్పి లాటరీ టికెట్ల గురించి మొత్తం చెప్పాడు. అంతా విన్న సమత, అంటే ఉన్న అన్ని టికెట్లు తీసుకుని కోటి కొట్టేద్దామని చూస్తుందా? నేను కూడా వెయ్యి టికెట్లు తీసుకుని ఆ కోటి లాటరీ కొట్టా అని మనసులో అనుకుని మహేష్తో, ఇదిగో నాకు కూడా ఆ కోటి లాటరీ టికెటే కావాలే.
ఇప్పుడు లేవమ్మా, ఈ ఏరియాకి వచ్చిన వెయ్యి టికెట్లు మీ అత్తే తీసేసుకుంది.
అట్లనా? నువ్విప్పుడు నాకు టికెట్లు ఇయ్యకపోయినావనుకో అని బెదిరిస్తూ ఉంటే మహేష్,
అంత పెద్ద మాటలు ఎందుకులే అమ్మా, పక్క ఏరియాలో అమ్మేటోడు నా సోపతిగాడే. ఆ దగ్గరున్న టికెట్లు నీకు ఇప్పిస్తా, ఎవ్వరికి చెప్పకుర్రి ఈ ముచ్చట.
అని చెప్పి వెళ్ళి సమతకి కూడా వెయ్యి టికెట్లు ఇప్పిస్తాడు. టికెట్లు తీసుకున్నాక ఇద్దరూ వచ్చే కోటితో ఏమేం చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నారు. అత్త హాల్లో కూర్చొని, హా, ఇప్పుడు నాకొచ్చే కోటితో ఏం చేద్దాం? మొదలైతే ఓ పెద్ద కారు కొందాం, ఇప్పుడే పోయి ఆర్డర్ ఇచ్చొస్తా అని అనుకుంటూ ఉంది. కోడలు కూడా తన గదిలో కూర్చుని, ఇంకో పది రోజులలా నాకు కోటొస్తుంది, వాటితో ఏం చేద్దాం? మా అత్త ఖచ్చితంగా కారు కొంటది, నేను కూడా ఓ కారు బుక్ చేస్తా అని అనుకుంటూ ఉంది. అనసూయ ఓ ఆడి షోరూంకి వెళ్ళి కారు బుక్ చేసి వచ్చేస్తుంది. ఆ విషయం తెలిసి సమత బెంజ్ కార్ బుక్ చేస్తుంది. ఆ విషయం అనసూయకు కూడా తెలిసిపోతుంది. ఇక ఇద్దరూ పోటాపోటీగా వచ్చే కోటి రూపాయలు ఎలా ఖర్చు చేయాలనే ఆలోచనలో పడిపోతారు. కార్ రాకముందే అత్తాకోడళ్ళిద్దరూ వాటి కోసం ఇంట్లో రేకుల షెడ్లు తయారు చేయిస్తారు. కోటొచ్చినాక ఎట్లాగో నా ఫ్రెండ్స్ అందరూ పార్టీ అడుగుతారు, అదేదో మొదలే ఇస్తే అయిపోద్ది కదా అని అనుకుని అనసూయ తన ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఎందుకో చెప్పకుండా పార్టీ ఇచ్చేస్తుంది. అది చూసి కోడలు కూడా తన ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తుంది. రెండు వారాలు గడిచిపోతాయి. లాటరీ ఎవరికి వచ్చిందో అనౌన్స్ చేయట్లేదు. అత్తాకోడళ్ళిద్దరూ ఏమైందో తెలుసుకుందామని లాటరీ వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ చరణ్ అనే అతను ఉన్నాడు. అతని దగ్గరికెళ్ళి, ఇదిగో నాయనా, మేము కోటి రూపాయల లాటరీ కొన్నాం. నిన్ననే విన్నర్ అనౌన్స్ చేస్తా అన్నారు, అయినా ఇంకా చెయ్యలేదెందుకు?
ఏంది కోటి రూపాయల లాటరీయా? అలాంటివేం లేవు.
లేవేంది? మీ ఆఫీస్ అడ్రస్ ఇచ్చే మహేష్ అనేటోడు మా ఇద్దరి దగ్గర ఇరవై లక్షలు తీసుకొని రెండు వేల టిక్కెట్లు అమ్మిండు
ఓ వాడా, వాడు మీకు పంగనామాలు పెట్టి పారిపోయాడు. అసలు ఇది లాటరీ ఆఫీసే కాదు. అయినా ఇరవై లక్షలు పెట్టి రెండు వేల టికెట్లు కొనడానికి బుద్ధి లేదా మీకు?
అని అన్నాడు. ఆ మాటలు విని ఇద్దరు అత్తాకోడళ్ళు షాక్ అయ్యారు.
ఒక ఊర్లో మితాలి, మోహన్ అనే ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఉండేవారు. మితాలి మంచి స్వభావం కలది, తెలివైనది కూడా. కాని మోహన్ స్వార్థపరుడు, డబ్బు ఆశ కలవాడు.
చెల్లే, నేనొక ధాబా పెడదామని చూస్తున్నా, నువ్వేమంటావు?
ఆ అన్నా, మస్తు మంచి ఆలోచన. హైవే పక్కనే ఉన్నది, మస్తు నడుస్తది. నేను కూడా గా దాబాల పన్నీర్ బటర్ మసాలా చేస్తా.
ఏ గస్వంటే వద్దు, ఇయాల రేపు వెజ్ ఎవరు తింటుర్రు? అందుకే నేను ఫుల్ నాన్ వెజ్ ధాబానే పెట్టాలని చూస్తున్నా.
లేదన్నా, నా పన్నీర్ బటర్ మసాలాతోని నీ దాబా మస్తు ఫేమస్ అయితది.
సరే, నీ మాటే కాని చూద్దాం తి.
ఇద్దరూ కలిసి దాబా ఓపెన్ చేశారు. మేనేజ్మెంట్ మితాలి చూసుకునేది. అలాగే పన్నీర్ బటర్ మసాలా కూడా చేసేది. మోహన్ కౌంటర్లో కూర్చునేవాడు. కొద్ది రోజుల్లోనే ఆ దాబా చాలా ఫేమస్ అయింది. చుట్టుపక్క ఊళ్ళల్లో మోహన్ దాబాకి మంచి పేరొచ్చింది. చాలా దూరం నుండి కస్టమర్స్ వచ్చేవారు. రోజులో దగ్గరగా వంద ప్లేట్ల వరకు పన్నీర్ బటర్ మసాలా ఆర్డర్ వచ్చేది. మోహనన్నా, నా జీతం ఎప్పుడిస్తవే?
జీతమేంది జీతం? నిన్ను ఈ ఢాబాలా పనీర్ బటర్ మసాలా చేయించుడే ఎక్కువ, ఇంకా జీతం కూడానా?
హ, గీ దాబాకి ఇంత పేరు రావడానికి నేను చేసిన పన్నీర్ బటర్ మసాలా కూడా ఒక కారణం.
ఆ మస్తు చెప్పినవులే. ఇసింత రాసెల్లే అంటే ఇల్లంతా నాదే అంటున్నావు కదా. నాలుగు రోజులు పోతే మొత్తం అంతా నాదే అనేటట్టుకున్నావు కదా. ఇక పో, నువ్వొద్దు, నీ పనొద్దు, నీ పనీరొద్దు, పో ఇంటి మొకాన పో.
ఇయ్యాల కాకపోతే రేపైనా నీకు నా విలువ ఖచ్చితంగా తెలుస్తది, గుర్తుపెట్టుకో.
సరే మంచిది. పనీర్ పనీర్ అనుకుంటా తలిగినావు, పని పాటలేదు, చల్ నడు ఈడికేంచి.
కొద్ది రోజుల తర్వాత మితాలి కొన్ని డబ్బులు పోగుచేసి మోహన్ దాబాకి దగ్గరలోనే సొంతంగా వెజిటేరియన్ దాబా పెట్టింది. మెల్లమెల్లగా మితాలి దాబాకి కస్టమర్స్ పెరిగిపోయారు. మోహన్ దాబాకి మాత్రం కస్టమర్స్ పూర్తిగా తగ్గిపోయారు.
అరే దేవుడా, ఏందిది? కస్టమర్లు అసలు వస్తానే లేరు. నేను మితాలిని పంపించి మస్తు తప్పు చేసిన. ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని ఆమె దగ్గరకు పోవాలే?
కానీ ఇక్కడ కూసోని ఈగలతోలుడు కన్నా ఆమె దగ్గరకు పోయి కాళ్ళు మొక్కడమే మంచిది.
అన్నా, ఎట్లున్నవే?
సారీ మిథాలి, నీ పనీర్ బటర్ మసాలా కావాలని ఈ రోజుకి కస్టమర్లు అడుగుతున్నారు. ఆ, నా దందైతే మొత్తం బంద్ అయింది. నిజంగా నీ విలువేంటో అప్పుడు తెలుసుకోలేకపోయాను నేను. సరే, అయిందేదో అయింది. నీ ధాబాలా ఏదైనా పనుంటే ఇస్తావా నాకు?
హా అన్నా, గల్లపెట్టకాడ నువ్వే కూసో. కాని గీ దాబాకి నేనే బాస్. ఇద్దరూ కలిసి వ్యాపారం చేశారు. కొద్ది రోజుల్లోనే దాబా ఫుల్ సక్సెస్ అయింది. ఈ కథ నుండి మనకి తెలిసే నీతేంటంటే, ఎవరినీ అవమానించి వెళ్ళగొట్టడం మంచిది కాదు. భవిష్యత్తులో ఎప్పుడైనా మీక్కూడా అలా జరగవచ్చు. ఎదుటివారికి ఏం చేస్తే అదే మనకు తిరిగొస్తుంది. త్రిషకి పార్టీలకు వెళ్లడం చాలా ఇష్టం. అక్కడ తనకి నచ్చిన వంటకాలన్నీ తింటుంది. ఒకరోజు త్రిష తన పక్కూర్లో ఉన్న పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
పిన్ని, మస్తు ఆకలైతాంది.
రా త్రిష, అన్నీ వండి రెడీగా ఉన్నాయి. కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కూర్చో. అరిటాకు వేసి వండినవన్నీ వడ్డించింది. ఆ తర్వాత దేవుడికి ప్రార్థన చేసి తినడం ప్రారంభించారు. పిన్ని వడ్డించిన వంటకాలన్నీ త్రిష దీర్ఘంగా చూస్తూ ఉంది. త్రిషకి అర్ధచంద్రాకారంలో ఉన్న తీయటి పదార్థం బాగా నచ్చింది. తను ఇంకోటి కావాలని అడిగింది.
ఇది భలే ఉంది. దీన్ని ఏమని పిలుస్తారు పిన్ని?
దీన్ని కజ్జికాయ అంటారు. ఇగో ఇంకోటి తీసుకో.
అమ్మతోని రేపు కజ్జికాయలు చేయించుకుంటా.
అంతలోనే త్రిష ఆ పదార్థం పేరు మర్చిపోయింది. త్రిష మళ్ళీ పిన్నిని అడిగింది. కజ్జికాయ గింత సిన్నముచ్చట కూడా యాదుంటలేదా నీకు? హుం అని ఆమె కోపంగా చెప్పింది. త్రిష ఆ పేరు గుర్తుంచుకోవడానికి ఆమె కజ్జికాయ కజ్జికాయ అంటూ ఉంది. పిన్నికి బాయ్ చెప్పి తిరిగి వాళ్ళ ఇంటికి బయలుదేరింది. దారి పొడుగునా త్రిష
కజ్జికాయ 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 కజ్జికాయ.
అని అంటూ ఉంది. అలా అంటూ ఉండగా దారిలో ఒక దుకాణం కనిపించింది. అతను బజ్జీలు అమ్ముతున్నాడు.
ఏ మిరపకాయ బజ్జీలు, ఉల్లిపాయల బజ్జీలు, పకోడీలు, బజ్జీలు బజ్జీలే.
ఆ మాటలు విని త్రిష కన్ఫ్యూజ్ అయ్యి బజ్జీ బజ్జీ అనడం మొదలుపెట్టింది. ఇంటికి చేరుకుని వాళ్ళమ్మని కౌగిలించుకుంది. దావత్ ఎట్లయింది బిడ్డా?
మస్తు అయింది. అమ్మా, నాకు ఒక ఐటెం అయితే మస్తు నచ్చింది. ఇంతకు ముందు ఎప్పుడూ నేను దాన్ని తినలే. నువ్వు నా కోసం అది చేసి పెడతావా?
తప్పకుండా బిడ్డా, కాని దాని పేరేంది నానా?
బజ్జీలు.
అచ్చా, రేపే చేసి పెడతా. త్రిషాకి కోపమొచ్చింది.
ఇవి అవి కాదు, బజ్జియా కావాలమ్మా.
నువ్వనేది భుజియా కాదు కదా?
ఆ అమ్మా, భుజియా చేసి పెట్టు.
నకరాలెక్కువైనాయి నీకు. ఆగు, ఇప్పుడే చేసుకొస్తా. కొద్ది సమయంలోనే ఆమె భుజియా చేసుకునొచ్చింది.
కాదు కాదు కాదు, ఇది కాదమ్మా.
అమ్మకి కోపమొచ్చి త్రిష చెంపమీద ఒక దెబ్బ వేసింది. అంతలోనే అమ్మ బాధపడి త్రిషాను దగ్గరికి తీసుకుని ప్రేమగా మాట్లాడింది. అరే సారీ బుజ్జి బంగారం, నాకు నిన్ను కొట్టాలని ఏం లేదు. సుడు, నీ బుగ్గలు కజ్జికాయల్లాక ఎట్లయినాయో. త్రిష ఒక్కసారిగా ఎగిరి,
కజ్జికాయ? ఆ కజ్జికాయనమ్మా నేను చెప్పేది. నా కోసం అది చేసి పెడతావా?
అట్లనే బిడ్డా, నీకోసం ఏదన్నా చేసి పెడతా. ఈ కథ ద్వారా మనకి తెలిసిన నీతేంటంటే, అమ్మ కోపపడినా అది మనకు మంచే జరుగుతుంది.
Dada T V.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.